హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే ఇప్పుడు చూస్తున్న ఐటమ్స్ ఒకరోజైతే పిజ్జా వరల్డ్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఏమేం ఫుడ్ ఐటమ్స్ తిన్నాము అనేది జస్ట్ అలా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే వీడియో షేర్ చేసుకుంటున్నాం. పిజ్జా వరల్డ్లో ఫుడ్ అంతా బాగుంది, స్టార్టర్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. కానీ అపోలో ఫిష్ అయితే దరిద్రం అంటే దరిద్రంగా ఉందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్నా ఇదొక చాకో బ్లాస్ట్ స్మూతీ అనమాట దీని పేరు. అస్సలు ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్, పిజ్జా వరల్డ్కి వెళ్ళినప్పుడు చాకో బ్లాస్ట్ అంటారు, ఎక్సలెంట్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే అద్రిపోయింది. ఇంకా బటర్ నాన్ అండ్ ఈ కర్రీ అదే పనీర్ బటర్ మసాలా అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఇంటికి దగ్గరలో ఫోర్ ఏఎం బిర్యానీ పెట్టారండి. ఇప్పుడు ఇది ఒక ఫ్యాషన్ trend అయిపోయింది కదా, హోస్కోటి ఫోర్ ఏఎం బిర్యానీ అనమాట. బెంగళూరులో ఉంది. నెక్స్ట్ ఇక్కడ మా ఇంటికి దగ్గరలో కూడా పెట్టారు. గుంటూరులో ఎవరికన్నా కావాలి అంటే కనుక కొరిటపాడు గాంధీ బొమ్మ దగ్గర ఉంటుంది. ఇది ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఏఎంకి ఉంటుంది. ఈ మధ్య ఫోర్ ఏఎంకి కూడా బిర్యానీలు తినేస్తున్నారు, అందుకోసమే పెట్టారనుకుంటా. అక్కడైతే అది ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్యారెట్ బీట్రూట్ తురిమేసి అయితే ఒక బాక్స్లో పెట్టి ఉంచాము జ్యూస్ చేసుకోవటం కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కపోర్డ్స్లో బట్టలన్నీ తీసామన్నమాట. ఎందుకంటే కొన్ని మనకి ఇంకా వద్దు అనేవి ఉంటాయి కదా, అవన్నీ సెపరేట్ చేసేసి నీట్గా అయితే ఫోల్డ్ చేసి పెట్టేసుకోవడానికి ఇంకా రూమ్లో కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలకి డ్రై ఫ్రూట్స్ స్మూతీ చేద్దామని చెప్పేసి ఇవన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. అన్నీ కలిసి కొన్ని కొన్ని తీసుకొని పిల్లలకి చేయాలి అని చెప్పి స్మూతీ చేసిద్దాము అని. ఎందుకంటే యాక్చువల్గా డైలీ డ్రై ఫ్రూట్స్ ఇట్లా నార్మల్గా తినమంటే కూడా వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. అంతేకాకుండా ఇదొద్దు ఇదొద్దు అంటూ ఉంటారు, వాటిల్లోవి కొన్ని కొన్ని మేము తినము అని చెప్పేసి. వాళ్ళకి ప్రతిదీ మనం వాళ్ళకి అందించాలి అన్నప్పుడు ఇలా స్మూతీ లాగా మనం మిల్క్ యాడ్ చేసి ఇచ్చామంటే వాళ్ళకి అది మనం ఇందులో ఏం మిక్స్ చేసామనేది కూడా తెలియదన్నమాట. ఆ టేస్ట్ కూడా అర్థం కాకుండా తాగేస్తారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నేనేం చేస్తున్నానంటే నా పిల్లలిద్దరికీ వాళ్ళిద్దరికీ ఎంత క్వాంటిటీ అయితే సరిపోతుందో ఎంత క్వాంటిటీ అయితే సరిపోతుందో వాళ్ళకి మనం ఎంతమంది అయితే మెంబర్స్ ఉంటామో మనకి ఎన్ని గ్లాసెస్ కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇలా చేయటం వల్ల ఇప్పుడు మా అమ్మాయి ఉంది, పాలు తాగమంటే చిన్నప్పుడు ఎంత ఇష్టంగా పాలు తాగేదో ఇప్పుడు పాలు తాగమంటే నాకు వద్దంటే వద్దంటది. అలాగే డ్రై ఫ్రూట్స్ తినటం కొన్ని ఇష్టము కొన్ని ఇష్టం లేదంటారు. ఇలా ఈ టూ కనుక మనం మిక్స్ చేసి ఇచ్చామంటే వాళ్ళు హ్యాపీగా తాగుతారు, అంత టేస్ట్గా అయితే ఆహ్, ఈ డ్రై ఫ్రూట్ స్మూతీ అనేది ఉందనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ చేశాను, అద్దరిపోయింది. ఇంకొకటి మనం ఇందులో ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చియా సీడ్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను డే బిఫోర్ నైటే నేను వీటిని సోక్ చేసి పెట్టుకుంటాను కాబట్టి చక్కగా నానిపోతాయి చియా సీడ్స్ కూడా. వాటితో పాటు చియా సీడ్స్ కూడా చాలా మంచిది కాబట్టి హెల్త్కి నేను వాటిని కూడా వీ దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అంతేకాకుండా ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా మనం దీనిలో మిక్స్ చేసుకోవచ్చు. యాపిల్, సపోటా, మ్యాంగో, ఇంకా బనానా ఇలాంటివి ఏవైనా సరే వీటిలో కూడా మన పిల్లలు మారాం చేస్తుంటారు ఒక్కోసారి, ఆ ఫ్రూట్ తిన్ను, ఈ ఫ్రూట్ తిన్ను అని చెప్పేసి. అలాంటప్పుడు చక్కగా వీటిలో కలిపేసి మంచిగా ఒక స్మూతీ లాగా తయారు చేసేసి ఇచ్చామంటే నోరెత్తకుండా హ్యాపీగా తాగుతారు. వాళ్ళకి మనం మంచి ఒక మంచి ప్రోటీన్స్ అలాంటివి ఉన్నవన్నీ మనం వాళ్ళకి ఫుడ్లో అందించామనేది మనకి బాగుంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా బ్రేక్ఫాస్ట్ తర్వాత లెవెన్కి ఆర్ ఈవినింగ్ స్నాక్స్ ఈవినింగ్ టైంలో కూడా పిల్లలకి స్నాక్స్ టైంలో ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనం దీనిలో షుగర్ కావాలంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కూడా హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి షుగర్ వద్దనుకుంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నైట్ నానపెట్టేసి మార్నింగ్ చేసేటప్పుడు నేనైతే హనీయే యాడ్ చేసి ఇచ్చానన్నమాట. హనీ అయితేనే బెటర్ కదా అని చెప్పి. పిల్లలు కూడా షుగర్ అలాంటివి వద్దనే అంటారు, ఇది షుగర్ కావాల్సిందే అలా అనరు. హెల్త్కి ఏది మంచిదైతే వాళ్ళు కూడా అదే ప్రిఫర్ చేయడానికి ఫస్ట్ ఉంటారనమాట. నేను ఇక్కడ మిక్సీకి వేసే క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఆల్రెడీ చేసేసాను అనమాట. మిక్సీకి వేసే క్లిప్ ఎక్కడో మిస్ అయింది, నెక్స్ట్ టైం వేసేటప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇక్కడ హనీ అయితే కలిపేస్తున్నాను అనమాట. కలిపి చక్కగా స్పూన్తో అయితే మిక్స్ చేసుకుంటున్నాను. అస్సలు ఎంత బాగుందంటే ఫ్రెండ్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. యాక్చువల్గా ఇందులో నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను ఇంట్లో, అందుకని ఫ్రూట్స్ అనేది ఏది యాడ్ చేయలేదన్నమాట. చక్కగా డ్రై ఫ్రూట్స్ పైన బాదం పప్పు అది కట్ చేసి వేశాను. ఇంకా మన దగ్గరున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం పైన ఇలా చక్కగా చల్లుకొని కనుక తాగితే తాగేటప్పుడు మంచిగా అయితే మనకి ఆ పప్పులు అనేవి తాగేటప్పుడు తగులుతూ ఉంటాయి కదా, ఇంకా టేస్ట్గా ఉంటుంది, ఇంకా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది, ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా బాగుంది. ఎందుకంటే దీనిలో మనకి ఎండు ద్రాక్ష అలాంటివి కూడా యాడ్ చేసాం కదా, ఎలా ఉంటుందో అనుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. మమ్మీ నువ్వు ఒకసారి తాగు కొంచెం అంటే నేను ఇక్కడైతే టేస్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వద్దనుకున్నా, తాగిన తర్వాత చాలా బాగా నచ్చింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.